క్రీస్తు నామములో గ్రామంలో ఉన్న బిడ్డలందరికీ దైవజనమా, ఈరోజు సాయంకాల సమయంలో మీ అందరు కూడా యేసుక్రీస్తుని గురించి తెలియపరచుటకు వచ్చి ఉన్నాం. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి నీ పాపాల కొరకు నా పాపాల కొరకు సిలువలో బలియాగం అయిపోయినాడు. మన చేతులు చేసిన పాపం కొరకై ఆయన చేతులకి మేకులు కొట్టబడ్డాయి. మన కాళ్ళు చేతి చేసిన పాపం కొరకై యేసయ్య కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి. మన తలతో ఊహించిన అనేక చెడు ఆలోచనలను బట్టి యేసు ప్రభు తలకి ముళ్ళ కిరీటం పెట్టబడింది. గనుక మనం చేసిన ప్రతి పాపాన్ని యేసయ్య తన మీద వేసుకొని శిలువలో బలైపోయినాడు. కనుక యేసు ప్రభు దగ్గరికి వచ్చి మన పాపాలు మనం ఒప్పుకుంటే శిలువలో ఆయన కార్చిన రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ కలుగుద్ది. హల్లెలూయా. అందుకే బైబిల్లో ఈ విధంగా రాయబడింది, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చెను అని రాయబడింది. అంటే పాపులు పాపం చేయని వారు ఎవరూ లేరండి. ఎవరు ఏదో ఒక సమయంలో ఏదో ఒక విధంగా చూపుల ద్వారా తలంపుల ద్వారా పాపం చేస్తారు. ఆ పాపము నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. మరొక వాక్యం కూడా, క్రీస్తు యేసునందున్న వారికి శిక్ష లేదు అంటాడు. క్రీస్తు యేసునందంటే యేసు దగ్గరకు వచ్చిన వారు, పాపములు ఒప్పుకున్న వారికి శిక్ష లేదు. శిక్ష అనగా ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఒకరోజు ఈ లోకంలో మనం మరణించాలి. అప్పుడు మన ఆత్మ అనేది నరకానికి వెళ్ళి అక్కడ అనేక శ్రమలు పడకుండా ఉండాలంటే ఆ నరకం నుంచి తప్పించటానికి, ఆ శిక్ష నుంచి తప్పించటానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన నమ్మినప్పుడు ఆ నరకం నుంచి మనల్ని తప్పిస్తాడు, మన ఆత్మని. అదే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, భూమి మీద ఉన్నప్పుడే మనం సత్యాన్ని తెలుసుకోవాలి. భూమి మీద ఉన్నప్పుడే క్రీస్తును మనం అంగీకరించాలి. అప్పుడే మన ఆత్మకు రక్షణ, అప్పుడే మనకి నిత్యరాజ్యం, పరలోక రాజ్యం. కనుక గ్రామంలో ఉన్న బిడ్డలు తెలుసుకోండి, యేసుక్రీస్తు నమ్మదగిన దేవుడు. ఆయన మన కొరకే వచ్చిన దేవుడు, మనల్ని రక్షించటానికి వచ్చిన దేవుడు. మీకు ఈ యొక్క జీవము కలిగిన ఈ సత్యమైన మాటలు తెలియపరచడం మేము చాలా దూరం నుంచి మీ ప్రాంతాలకు వచ్చాను. ప్రభు అంటాడు, ఎవరు నశించిపోవట నాకు ఇష్టం లేదంటాడు. అందుకే భూమి మీద ఉన్నప్పుడే క్రీస్తుని మనం అంగీకరించి తెలుసుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. అంతేకాదండి, ఆయన చనిపోయి మన కొరకు తిరిగి లేచిన దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు. ఎవరు కూడా ఈ భూప్రపంచంలో మరణాన్ని గెలిచిన వారు ఎవరు లేరండి. యేసు క్రీస్తు ప్రభు చనిపోయి సమాధి చేయబడి మూడో దినము లేచాడు. మరణము గెలిచిన దేవుడు, మృత్యుము చేయుడు యేసుక్రీస్తు ప్రభు. యేసు ప్రభు నమ్ముకున్న వారు అదే విధంగా యేసు ప్రభు ఏ విధంగా అయితే చనిపోయి తిరిగి లేచాడో, క్రీస్తుని నమ్మిన వారు కూడా చనిపోయినా మరలా తిరిగి లేస్తారు. హల్లెలూయా. అందుకని సువార్తను నమ్మండి, ప్రభు నమ్ముకోనండి, సమీపంగా మీ మీకు దగ్గర ఉన్న మందిరానికి వెళ్ళండి, ఇంకా అనేక విషయాలు మీరు తెలుసుకోనండి, సత్య మార్గంలో నడవండి, నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. హల్లెలూయా. మీ కొరకు ప్రార్థన చేస్తాం.